రెండు లక్షల ఉద్యోగాలు కదా ఇప్పుడు ఏడాదిలోగా రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు దానికి అనుగుణంగా ఏమైనా బడ్జెట్లో నిధులు పెట్టారా అని చూశాను కానీ కొత్త ఉద్యోగాలకు బడ్జెట్లో ఎటువంటి కేటాయింపులు లేవు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న ఐదు డిఏల గురించి కేటాయింపులు లేవు ఉద్యోగుల కొత్త పీఆర్సీకి అనుగుణంగా కేటాయింపులు లేవు ఇటు నిరుద్యోగులకు అటు ఉద్యోగులకు అన్యాయం చేస్తూ ఉన్నారు నేను గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని సభానాయకుని కోరుతా ఉన్నా ఆ రోజు మీరు ఇచ్చిన హామీలే గ్రూప్ టూ గ్రూప్ త్రీకి పోస్టులు పెంచుతామన్నారు పెంచండి మీరు మాట్లాడితే లీగల్ సమస్య వస్తుంది అంటున్నారు గతంలో ఇదే సభలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో పోస్టులు పెంచారు సమస్య రాలేదు విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు గ్రూప్ టూలో పోస్టులు పెంచారు లీగల్ సమస్య రాలేదు మీరు ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకోండి బట్టిగారు ఇక్కడ నిలబడి గ్రూప్ వన్ కు వన్ ఈస్ టు హండ్రెడ్ కు అవకాశం ఇవ్వాలని గౌరవనీయులు బట్టిగారు ఈ సభలో అడిగారు కానీ అక్కడ కూర్చోంగానే మారిపోయినట్టు కనబడతా ఉంది దానికి కూడా లీగల్ సమస్య రాదు గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు వన్ ఈస్ టు హండ్రెడ్ చేశారు ఎటువంటి లీగల్ సమస్య లేకుండా ఆ అవకాశం ఇవ్వడం జరిగింది బేసిజాలకు పోకుండా దయచేసి వా నిరుద్యోగులకు ఇచ్చిన మాటను నిలుపుకొని అమలు చేయాలని చెప్పి నేను మీ ద్వారా వారిని కోరుతున్నా నిరుద్యోగులకు నాలుగు వేల భృతి పోయినసారి అడిగితే బట్టి గారు ఇదే సభలో మేము అటువంటి హామీ ఇవ్వలేదని అన్నారు దయచేసి చూసుకొని ఆ నిరుద్యోగులకు భృతి ఎప్పటి నుంచి ఇస్తారో మీ బడ్జెట్లో కేటాయింపులు లేవు దాని గురించి కూడా చెప్పాలని కోరుతున్నాను హైదరాబాద్లో అభివృద్ధి జరగలేదన్నారు చెప్తే దానికి ఒక పది పేజీలు ఉన్నాయి కానీ టైం లేదు మళ్ళీ నెక్స్ట్ మేము లాస్ట్లో దాంట్లో మాట్లాడతాం కానీ హైదరాబాద్లో మేము చేసిన అభివృద్ధి వల్లనే హైదరాబాద్ ప్రజలు నిండుగా మమ్మల్ని అన్ని రకాలుగా ఆశీర్వదించిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి అధ్యక్ష ఎందుకు చంద్రబాబు నాయుడు చెప్పలేదా మొన్న మొన్న ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ లో మాట్లాడుతూ నేను అభివృద్ధి చేసిన నా తర్వాత వచ్చిన కేసీఆర్ గారు ప్రభుత్వం హైదరాబాద్ను బాగా అభివృద్ధి చేసిందని చంద్రబాబు నాయుడు వీరి గురు సారీ గురువు అన్నదేమ సహచరుడు వీరి సహచరుడు కూడా చెప్పింది కదా అధ్యక్ష అధ్యక్ష ఇకపోతే ఎనిమిది నెలల కాంగ్రెస్ పాలన చూసిన తర్వాత ఒకటి అనిపించింది అధ్యక్ష నమ్మి పోస్తే పుచ్చి బుర్రలైనట్లున్నది అధ్యక్ష వీళ్ళ పాలన కేంద్ర బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరిగింది రాష్ట్ర బడ్జెట్ లో చూస్తే అభయ హస్తం కాస్త శూన్య హస్తంగా మారింది అధ్యక్ష వాస్తవిక అంచనాలతో రూపొందించిన బడ్జెట్ అని మంత్రి గారు చెప్పినా బడ్జెట్ కు వాస్తవికతకు చాలా దూరం ఉంది అధ్యక్ష ఇది ప్రజల బాగోగులు కేంద్రంగా తయారైన బడ్జెట్ కాదు రాజకీయం ఎక్కువ ప్రజల కోణం తక్కువ ఆరు గ్యారంటీలకు అనుగుణంగా హామీలు కనబడలేదు అధ్యక్ష బడ్జెట్ ప్రసంగంలో బట్టిగా చెప్పినట్టు సంపద వల్ల సమర్థత రాదు గాని సమర్థత వల్ల సంపద వస్తుంది అనే విషయాన్ని వారు గుర్తు పెట్టుకోవాలి ఈ ప్రభుత్వానికి సమర్థత లేదు వాస్తవిక అంచనాలు లేవు అందుకే ఆశించిన సంపద రావడం లేదు ఫలితంగా ప్రజా సమస్యలు పరిష్కారం కావు అనే నిరాశ ఈ బడ్జెట్ మిగిల్చింది రాబోయే బడ్జెట్ అయినా ఆశాజనకంగా ఉండాలని కోరుకుంటున్నాను ఇక నుంచి అయినా ఈ ప్రభుత్వం రాజకీయాలు కేంద్రంగా కాకుండా ప్రజలు కేంద్రంగా ఆలోచించే సద్బుద్ధిని ఆ భగవంతుడు ఈ ప్రభుత్వానికి ప్రసాదించాలని కోరుకుంటూ రామ్మోహన్ రెడ్డి గారు బడ్జెట్ పైన మాట్లాడడానికి అవకాశం కల్పించినందుకు పంపిస్తేనే సభ నడిపిస్తా లేకుంటే నడిపియా నడిపియాడ్స్ కు సంబంధించి మీరు పదే పదే నిబంధనలను ఉల్లంఘించి చేస్తా ఉన్న గౌరవ సభ్యుల పైన చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం అధ్యక్ష ప్లీజ్ అధ్యక్ష ఆ సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్న పుస్తకాల రచయితల ఆత్మలు ఘోషించి ఉంటాయి అధ్యక్ష అందులో ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి బహుకరించిన కాలోజీ నా గొడవ పుస్తకం కూడా సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉండే ఉంటుంది అధ్యక్ష రేవంత్ రెడ్డి గారి ప్రజా పాలన ప్రతాపం చూసి పాపం కాలోజీ ఆత్మ ఎంత తల్లడిల్లిందో కాలోజీ నా గొడవ ఎంత ఘోషించిందో అధ్యక్ష అధ్యక్ష నడి రోడ్డు మీద నిరుద్యోగులపై లాఠీలు జులిపించడమే మీరు చెప్పిన పూర్తి స్థాయి ప్రజాస్వామ్యమా ఆర్ట్స్ కాలేజీలో జరుగుతున్న లాఠరీ చార్జీని చిత్రీకరిస్తున్న జర్నలిస్టును అసభ్య పదజాలంతో బూతులు రిట్టి కొట్టడమేనా కాంగ్రెస్ మార్కు ప్రజాపాలన అంగన్వాడీలను ఆశా వర్కర్లను తమ డిమాండ్ల సాధన కోసం రోడ్డెక్కితే అంచివేత ప్రతిపక్ష కార్యకర్తలపై ప్రతీకార దాడులు మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ తెచ్చిన మార్పు ఎట్లా ఉందంటే విద్యార్థిని ఇస్తామన్న స్కూటీలు లేదు పోలీసులు విచ్చలవిడిగా ప్రయోగిస్తున్న లాఠీలా ఉంది అధ్యక్ష రావు గారు చేయండి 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 టైం అయిపోయింది పదిహేను పదిహేను అధ్యక్ష ఈ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ ఎంత ఘోరంగా దెబ్బతిన్నదో ఎందుకంటే హోం మంత్రిగా కూడా ముఖ్యమంత్రి గారే ఉన్నారు మరి ఇవాళ ఆర్థిక మంత్రి గారు కూడా సమాధానంలో చెప్పాలి ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల కాలంలో లా అండ్ ఆర్డర్ బాగా దెబ్బతిన్నది అధ్యక్ష అధ్యక్ష మర్డర్లు ఈ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఈ ఎనిమిది నెలల కాలంలో ఐదు వందల మర్డర్లు జరిగినాయి అధ్యక్ష డెకాయిటీస్ అరవై రాబరీస్ నాలుగు వందలు థెఫ్ట్ కేసెస్ పదివేలు రేప్ కేసెస్ పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందల రేప్ కేసులు అయినాయి అధ్యక్ష పోయిన జూన్ నెలలో ఒక్కటే నెలలో ఒక్కటే జూన్ నెలలో ఒక హైదరాబాద్ నగరంలో ఇరవై ఎనిమిది సార్ నేను దయచేసి హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం ఇద్దరు అడ్వకేట్లని సంపి వారిపైన ఏ కేసు ఏ చర్య తీసుకోకుండా వారు లా ఇండ్ ఆర్డర్ గురించి మాట్లాడతామంటే నిజంగానే ఇంతకుముందు మా వెంకన్న గారు చెప్పినట్టు దయ్యాలు వేదాలు పలికినట్టుగా ఉంది అధ్యక్ష నేను రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాను రోజు ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల కాలంలో లక్షకు పైగా ఎక్కువ కేసులు నమోదైన అధ్యక్ష ఈ మధ్య ఈ మధ్య ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్ కోసం ఒక ఆడబిడ్డ ఆటో ఎక్కి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి పోతే ఆ ఆటో వాళ్ళు కార్లో ఎక్కించి గ్యాంగ్ రేప్ చేశారు అధ్యక్ష అంటే హైదరాబాద్ నగరంలో ఇలాంటి పరిస్థితి ఉంటే మన నగరం యొక్క ప్రతిష్ట దెబ్బతింటుంది దయచేసి ఆలోచించండి నేను ఇంకో మంచి ఎగ్జాంపుల్ కూడా చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష ఒక్క నిమిషం ఈ మధ్య ఒక మంత్రి గారు నేను పేరు చెప్పను కానీ ఒక మంత్రి గారు రాత్రి పదిన్నర పదకొండు గంటలకు వారి బిడ్డ ఐస్ క్రీమ్ తినాలనుకుంటే మంత్రి గారు వారి బిడ్డ ఐస్ క్రీమ్ కొనుక్కుందామని హైదరాబాద్లో బయటకు పోయిందట బయటకు పోయి ఐస్ క్రీమ్ కొనుక్కుందామని తిరిగితే ఏడ చూసినా షాపులు బంద్ ఉన్నాయట హైదరాబాద్లో అన్ని షాపులు బంద్ ఉంటే తిరిగంగా తిరిగంగా రోడ్డు మీద ఒక ఉత్తరప్రదేశ్ ఆయన అదే చిన్న బండి ఐస్ క్రీమ్ బండి పోతుంటే ఆడ ఆపుకొని ఐస్ క్రీమ్ కొనుక్కొని ఏమైందో అని దుకాన్లు బంద్ ఉన్నాయంటే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏమైందో ఏమో మేడం రా ఏమైందో ఏమో పోలీసు వాళ్ళు లాఠీ ఛార్జీలు చేస్తున్నారు పదికే దుకాన్లు బంద్ చేస్తున్నారని ఆ మంత్రి గారికి ఆ ఐస్ క్రీమ్ బండి అని చెప్పిండట ఈ విషయం ఆ మంత్రి గారు ఒక వీడియో కాన్ఫరెన్స్ లో డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు చెప్తే రాష్ట్రంలోని ఆఫీసర్లు అందరూ మా వీడియో కాన్ఫరెన్స్ లా అన్నా మన గవర్నమెంట్ వచ్చినాక పోలీసు వాళ్ళు ఎటువంటి అటే కొడుతున్నారట రోడ్ల మీద పాడిటికే దుకాన్లు బంద్ చేస్తుందని అనే పరిస్థితి వచ్చింది సో నేను అనేది ఏంటంటే దయచేసి లా అండ్ ఆర్డర్ అనేది రాష్ట్రానికి చాలా ముఖ్యం పెట్టుబడులు రావాలన్నా ఉద్యోగాల కల్పన జరగాలన్నా లా అండ్ ఆర్డర్ చాలా దెబ్బతింటున్నది చాలా డీటెయిల్స్ ఉన్నాయి మళ్ళీ నేను సబ్జెక్ట్ మీద లా అండ్ ఆర్డర్ లో మాట్లాడతాను కన్క్లూడ్ చేయండి నేను మైక్ కట్ చేస్తే మర్యాదగా ఉండదు కన్క్లూడ్ చేయండి దయచేసి లా అండ్ ఆర్డర్ మీద దృష్టి పెట్టండి మరి జరుగుతున్న మర్డర్లు రేపులు రాబరీలు లక్షకు పైగా ఎనిమిది నెలల కాలంలో ఈ రాష్ట్రంలో కేసులైనవి దాన్ని సమీక్ష చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నా వీలైతే వివరాలు ఇవ్వండి అధ్యక్ష ఇకపోతే సరే ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి ఈ ప్రజాపాలన ప్రజాపాలన గురించి ఏం చెప్పారు అధ్యక్ష వాళ్ళు గతంలో రాహుల్ గాంధీ గారు కూడా చెప్పినారు ప్రజా దర్బార్ మే హర్ దిన్ జనతా సే చీఫ్ మినిస్టర్ మిలింగ్ ఏం చెప్పారు కానీ ప్రజాపాలన ముఖ్యమంత్రి గారు నేను ప్రమాద స్వీకారం చేస్తున్నా ఇనుప కంచెలన్నీ వడగొడుతున్నా ఇక రేపటి నుంచి పోతున్నాను ఒక్కనాడు పోయింది ముఖ్యమంత్రి గారు తర్వాత ముఖ్యమంత్రి గారి నుంచి మంత్రుల నుంచి రామ్మోహన్ రెడ్డి గారు రామ్మోహన్ రెడ్డి గారు రామ్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు సార్ ఈ సభ బడ్జెట్ మీద చర్చ సందర్భంగా వాస్తవాల ప్రాతిపదికన మాట్లాడాలని మా భావన అందుకే ప్రతిపక్షాలకింత సమయం ఇచ్చి వాళ్ళు విలువైన సూచనలు ఏమైనా చేస్తే తప్పకుండా ఈ ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలలో సహేతకమైన సూచనలు ఉంటే తీసుకొని ముందుకు వెళ్ళాలన్నది మా ప్రభుత్వం యొక్క ఆలోచన అందుకే ప్రతిపక్ష నాయకుడు రాకపోయినా వాళ్ళ పార్టీ తరఫున ఎవరు మాట్లాడినా ఆ సమయం అంతా వారికి ఇచ్చినాం ఇది మా ప్రభుత్వం ఉదారంగా వ్యవహరిస్తున్న విధానం సభ నడపడానికి సహకరిస్తున్న విధానం అధ్యక్ష తమ నాయకత్వంలో అయితే సభను సభ్యులు పట్టించినప్పుడు రికార్డులను సరిదిద్దాల్సిన బాధ్యత సభానాయకుడిగా నా మీద ఉన్నది అధ్యక్ష ఎందుకంటే ఈ సభలో నిటారుగా నిలబడి నోరు ధరిస్తే సత్యదూరమైన అంశాలను ప్రస్తావించి మేమేదో కేంద్ర ప్రభుత్వంతో నిటారుగా నిలబడి కొట్లాడడం మీటర్లు పెట్టమంటే మేము పెట్టనున్నాము ముప్పై వేల కోట్ల రూపాయలు రా వచ్చేది ఉన్నా అప్పులు తీసుకునే అవకాశం ఉన్నా మేము తిరస్కరించినాం అని చాలాసేపు ఉపన్యాసం ఇచ్చింది అధ్యక్ష ఎంత అబద్ధం అంటే నేను సంతకాలు పెట్టిన డాక్యుమెంట్లు ఈరోజు సభలు పెట్టదలుచుకున్నాను అధ్యక్ష వాస్తవంగా వారు ఏమైనా సూచనలు ఇస్తారేమో రాసుకొని తద్వారా ఏమైనా సవరించుకొని ముందుకు వెళ్దామన్న ఆలోచనతో మేము మా సభ్యులందరూ అందరం వచ్చి కూర్చున్నాం అధ్యక్ష నేను ఈ డాక్యుమెంట్ మళ్ళీ చదివినిపించిన తర్వాత వారికి ఇస్తాను నేను వారు ఒకసారి చూసుకోమన్నారు ఎందుకని అంటే గతంలో చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడానికి బయట బహిరంగ వేదికలలో అబద్ధాలు మాట్లాడితే పర్వాలేదు కానీ సభలో కూడా అబద్ధాల ప్రాతిపదికను ఇంకా బుకాయించాలని చూడడం అనేది ఏమాత్రము సమంజసం కాదు అందుకే ఈ రికార్డులను సవరించడానికి ఈ వాస్తవాలని ఈ ఒప్పందాలని నేను ఈరోజు ఈ సభలో పెడుతున్నాను అధ్యక్ష ట్రైపాటియట్ మెమోరల్ ఆఫ్ అండర్స్టాండింగ్ మినిస్ట్రీ ఆఫ్ పవర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ అండ్ తెలంగాణ స్టేట్ పవర్ డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ ట్రైపార్టీయేట్ ఎంఓయు ఈజ్ మేడ్ దిస్ ఫోర్త్ డే ఆఫ్ జనవరి టూ థౌజండ్ సెవెంటీన్ అంటే మూడు పార్టీలు కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము డిస్కామ్లు అంటే విద్యుత్తు సరఫరా చేసే సంస్థలు మూడు సంస్థలు కలిసి కేంద్ర ప్రభుత్వంతో ట్రైపార్టీయేట్ అగ్రిమెంటు జనవరి నాలుగు తారీఖు రెండు వేల పదిహేడు నాడు అగ్రిమెంట్ చేసుకున్నారు అధ్యక్ష ఈ అగ్రిమెంట్ ఇరవై ఎనిమిది పేజీల అగ్రిమెంట్ అధ్యక్ష ఈరోజు నేను పేజీ నెంబర్ సెవెన్లో ఉన్న లైన్ చదువుతున్నాను అధ్యక్ష ఇది అచీవింగ్ హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ మీటరింగ్ బై జూన్ థర్టీ ఎత్ జూన్ టూ థౌజండ్ సెవెంటీన్ అదేవిధంగా అచీవింగ్ హండ్రెడ్ పర్సెంట్ ఫీడర్ మీటరింగ్ బై జూన్ థర్టీ టూ టండ్ సెవెంటీన్ అంటే మేము డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర నూటికి నూరు శాతం జూన్ థర్టీ ఎయిత్ లోపల మేము మీటర్లు బిగిస్తాము అని అదేవిధంగా మీకు ఫీడర్ దగ్గరలో కూడా మేము మీటర్లు థర్టీ ఎయిత్ లోపల పెడతామని ఇదే కాకుండా ఇన్స్టాలేషన్ ఆఫ్ స్మార్ట్ మీటర్ ఫర్ ఆల్ కన్జ్యూమర్స్ అబోవ్ ఫైవ్ హండ్రెడ్ యూనిట్స్ ఆబ్లిక్ మంత్ బై డిసెంబర్ థర్టీ ఎయిత్ థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ కన్జ్యూమర్స్ కన్జ్యూమింగ్ అబౌట్ టూ హండ్రెడ్ యూనిట్స్ మంత్ బై థర్టీ ఫస్ట్ డిసెంబర్ టూ థౌజండ్ నైన్టీన్ అంటే డి డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర జూ జనవరి నాలుగు తారీఖు నాడు ఒప్పందం చేసుకొని ఏం చెప్పింది అధ్యక్ష అంటే జూన్ ముప్పై తారీఖు లోపల అంటే దాదాపు ఆరు నెలల లోపల డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర నూటికి నూరు శాతం మేము మీటర్లు బిగిస్తామన్నారు అదేవిధంగా ఐదు వందల యూనిట్లు కానీ రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్లకు ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది అదేవిధంగా ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది అంటే నూటికి నూరు శాతం గృహ వినియోగదారులకు అదేవిధంగా వ్యవసాయ డిస్ట్రిబ్యూషన్స్ ఉన్న దగ్గర మేము మీటర్లు పెడతామని ఒప్పందాలు చేసి సంతకాలు చేశారు అధ్యక్ష ఈ సంతకంలో సంతకాలు పెట్టింది ఎవరు అధ్యక్ష ఆ పేర్లు కూడా నేను చెప్తాను అధ్యక్ష ఎందుకంటే ఈ రికార్డులను సవరించాల్సిన బాధ్యత ఈ స అంటే అబద్ధాలను ఈ రికార్డులో ఉంటేనే భవిష్యత్తులో కొత్తగా వచ్చే ఎమ్మెల్యేలు ఇదంతా నిజం అనుకునే ప్రమాదం ఉంది ఇందులో